Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోజా అరుణ్తో కలిసి ఆఫీస్కి వస్తుంది. రమాదేవి క్యాబిన్లోకి వెళ్ళి రమాదేవి ఎండి అన్న బోర్డుని డస్ట్బిన్లో వేసి, చూడు రమాదేవి, ఎప్పటికైనా ఈ ఆఫీసే కాదు ఈ కోట్ల ఆస్తికి నేను వారసురాలవుతాను. నిన్ను పక్కకి తప్పించి ఈ ఎండి ప్లేస్ని నేను చేజెక్కించుకుంటాను అని చెప్పి రోజా ఇక రమాదేవి ఉన్న ఆఫీస్ క్యాబిన్లో కూర్చొని చాలా దర్జాగా తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంతలో నిషా కూడా ఆఫీస్కి వస్తుంది. ఇదేంటి ఆఫీస్కి వచ్చింది అని చెప్పి, నిషా ఎప్పుడు లేంది ఆఫీస్కి వచ్చావేంటి అనగానే, ఏ రాకూడదా, అయినా నువ్వు కూడా వచ్చావు కదక్కా అనగానే, చూడు నిషా నీకొక విషయం చెప్తున్నాను అనగానే, ఏంటో చెప్పక్కా అని అంటుంది. చూడు, మన ఇద్దరం ఒకరి మీద ఒకరం మాట్లాడుకుంటూ పోట్లాడుకుంటే అత్తయ్యకి అవకాశం ఇచ్చిన వాళ్ళవుతాము, అలాగే చామంతికి కూడా అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఎప్పటికైనా అరుణ్ ప్రేమ్కే ఆస్తి మొత్తం దక్కుతుంది. అది మనకి తెలిసి కూడా మనం ఎందుకు పోట్లాడుకుంటున్నామో నాకు అర్థం కావటం లేదు అనగానే, అలా అయితే మనిద్దరం ఇప్పుడు కాంప్రమైజ్కి రావాలా అక్క అని అంటుంది. తప్పకుండా మనిద్దరం ఆస్తిని చేజెక్కించుకోవాలి అంటే మనిద్దరం ఒకే మాట మీద ఉండాలి అనగానే, సరే చెప్పు అని అంటుంది నిషా. చూడు, ఇప్పుడు ఇక్కడ బోర్డు మీటింగ్ జరుగుతుంది. అరుణ్ సీఈఓగా ఇప్పుడు ఇక్కడున్న బోర్డు మెంబర్స్ అందరూ అనౌన్స్ చేయమంటున్నారు. అలాగే అందరికీ ఇప్పుడు మావయ్య గారికి హెల్త్ బాగాలేదు కాబట్టి బోర్డు మెంబర్స్ అందరూ కొత్త సీఈఓని కోరుకుంటున్నారు అనగానే, ఓ అలాగా అక్క, ఇప్పుడు అరుణ్ బావ గారిని సీఈఓ చేస్తావా ఏంటి అనగానే, తప్పకుండా, ఎందుకంటే ప్రేమ్కి అంత సీన్ లేదు. ఫస్ట్ అరుణ్ సీఈఓగా అయిన తర్వాత మనం ఆస్తిని పంచుకొని ప్రేమ్ కూడా పెళ్ళయ్యాక ఇక్కడికి రావచ్చు. అరుణ్ కొన్ని రోజులు సీఈఓగా ఉంటారు, ప్రేమ్ కొన్ని రోజులు సీఈఓగా ఉంటారు అనగానే, అక్క ఈ మాట నాకు నచ్చింది, కానీ ఇదంతా జరగాలంటే అత్తయ్య ఒప్పుకోవాలి కదా అనగానే, చూడు నిషా, నువ్వు మీ డాడీ ఏదైనా చేస్తారని నాకు మొన్నే అర్థమైంది. నువ్వు మీ డాడీ ఖచ్చితంగా రమాదేవి అత్తయ్యని ఒప్పించండి. ఎలాగూ నేను ఎవరికీ తెలియకుండా నా ప్లాన్లో నేను ఉన్నాను. నువ్వు నేను సగం సగం ఆస్తిని దక్కించుకోవాలి అంటే ఈ ప్లాన్ వేశాను. ఇక ప్రేమ్ విషయంలో మీరే ఏదైనా చేయండి అనగానే సరే అని చెప్పి వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తుంది నిషా. ఓకే అమ్మా, ఇప్పుడే రమాదేవి చెల్లమ్మ దగ్గరికి వెళ్తాను అని చెప్పి నిషా వాళ్ళ నాన్నగారు రమాదేవి దగ్గరికి వస్తారు. ఇక ఏంటన్నయ్యా ఇలా వచ్చారు, మొన్న ఆస్తిపాస్తుల గురించి అడిగారు ఇప్పుడు అనగానే, అయ్యో చెల్లమ్మ అప్పుడేదో అలా జరిగిపోయింది, ఇప్పుడు నేనొకటి అడుగుతాను, ఖచ్చితంగా మీరు దానికి ఒప్పుకోవాలి అనగానే, ఏంటన్నయ్యా చెప్పండి అని అంటారు. ప్రేమ్ బాబు కూడా రానియమ్మా అని చెప్పి అనగానే ప్రేమ్ని కిందకి పిలిపిస్తారు. చూడమ్మా, నేను హోమ్ మినిస్టర్ని అని మీకు తెలుసు, నాకు కొడుకు కూతురు కదా, ఇప్పుడు కూతురు కొడుక్కి సమాన హక్కులు ఉన్నాయి. నా ఆస్తిలో సగం వాట నిషాకి వస్తుంది. నాకు 1000 కోట్లు ఉంటే 500 కోట్లు నిషాకి ఖచ్చితంగా వస్తాయి. కానీ ప్రేమ్ విషయంలో మీరు ఏమీ చెప్పటం లేదు. అరుణ్ బాబులాగా ప్రేమ్ పెద్ద బిజినెస్ చేయటం లేదు. లాయర్గా అన్నారు, మీరేమో లాయర్గా కూడా తను లేడు అంటున్నారు. ఆడుతూ పాడుతూ ఉన్న వ్యక్తికి మేము మా అమ్మాయిని 500 కోట్ల ఆస్తిని ఇవ్వలేం కదా అనగానే, పాయింట్కి రండి అన్నయ్యా అని అంటుంది రమాదేవి. చూడండి, నేనేమి మీ అమ్మాయిని ఇష్టపడి మీ ఇంటికి వచ్చి పెళ్లి చేసుకుంటాను అనలేదు. మీకు నచ్చితే ఒకవేళ అమ్మ అడిగింది కాబట్టి నేను ఒప్పుకున్నాను అనగానే, ప్రేమ్ పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడకూడదు అనగానే, అమ్మా మనమేదో వాళ్ళ ఇంటికి అని అంటారు ప్రేమ్. చూడు బాబు, నువ్వంటే మా నిషాకి చాలా ఇష్టం, నిన్ను ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, నీ ఎదుగుదల చూడాలనుకుంటుంది. అందుకే నీ పేరు మీద 100 కోట్ల ఆస్తిని, నిషా ఆస్తిని నీకు పవర్ ఆఫ్ పట్టాని రాయాలనుకుంటున్నాము, చెల్లమ్మకి చెప్పాలనుకుంటున్నాను. అలాగే నీ తరపు ఆస్తి కూడా మాకొక లెక్క వస్తే మా కూతురికి మేము ఎంతో ఎత్తు ఎదిగినా రమాదేవి ఇండస్ట్రీ వాళ్ళకి ఇచ్చామని చెప్పుకోవచ్చు అనగానే రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీరు 100 కోట్లు పవర్ ఆఫ్ పట్టాని ప్రేమ్కి రాస్తారా, ఎందుకన్నయ్యా అనగానే, అయ్యో చెల్లమ్మ, మీరు ఎలాగో ఆస్తి పంపకాలు చేయటం లేదు, మరి నా అల్లుడికి గౌరవం కావాలి అంటే నేనైనా ఎదురు కట్నం ఇచ్చినట్టు 100 కోట్లు ఇవ్వాలి కదా అనగానే ప్రేమ్, అమ్మా ఏంటిది అని అంటారు. ప్రేమ్, నువ్వు లోపలికి వెళ్ళు అని అంటుంది. అమ్మా, నేను కట్నం తీసుకునేవాళ్ళ కనిపిస్తున్నానా, లేకపోతే ఎదురు కట్నం ఇచ్చి వాళ్ళు పెళ్లి చేసుకునేట్టు కనిపిస్తున్నానా? ఇది తప్పమ్మా అని అంటారు. చూడు ప్రేమ్, అమ్మకి మాట ఇచ్చావు, ఆ మాట ప్రకారం నువ్విక్కడి నుండి వెళ్ళొచ్చు అని అంటుంది ఇక రమాదేవి. ఇక ప్రేమ్ బాధపడుతూ ఇక వంటగదిలోకి వెళ్ళిపోతారు. ప్రేమ్ బాబు ఏమైంది అనగానే, చామ్, నా జీవితం నా చేతిలో ఉండటం లేదు అనగానే, బాబు అలా అనద్దు, మీకు చాలా ధైర్యం అని అంటుంది. చూడు చామ్, నాకు ధైర్యమే, కానీ అమ్మ నాన్న అంటే నాకు పంచప్రాణాలు, వాళ్ళ మాట ఎప్పుడు నేను కాదనలేదు. కానీ జరుగుతున్నవన్నీ నా మనసుకి గాయపరుస్తున్నాయి, కానీ నేను ఎదురు చెప్పలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. చూడు ప్రేమ్ బాబు, చాలా విషయాలు మన కళ్ళ ముందు జరుగుతూ ఉంటాయి, కానీ అవి మనం పూర్తిగా జరుగుతాయని అనుకోకూడదు. ఏది ఎప్పుడు జరుగుతుందో అప్పుడే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఇదంతా వింటున్న చంద్రిక రమాదేవి దగ్గరికి వస్తుంది. ఇక రమాదేవి, అన్నయ్య మీరు 100 కోట్లు ప్రాపర్టీ ఇటువైపు ప్రేమ్ మీద పెడతానంటే నాకేమీ అభ్యంతరం లేదు అని అంటుంది. Thank you so much చెల్లమ్మ, రేపు అన్ని అగ్రిమెంట్సు అలాగే పవర్ ఆఫ్ పట్టాన్ని తీసుకొస్తాను. 100 కోట్లుకి తను ఓనర్ అన్నట్టు నేను ఖచ్చితంగా ప్రేమ్ విషయంలో చేయాలనుకుంటున్నాను అనగానే, మీకు అలా ఇవ్వాలనిపిస్తే నేనేమీ అభ్యంతరం చెప్పను అని చెప్పి అంటుంది రమాదేవి. ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు మినిస్టర్. ఇక చంద్రిక ఇదంతా విని, ఈ రమ అమ్మ నా కొడుకుని నా భర్తని ఇంతగా వేధిస్తుంది, అసలు ప్రేమ్కి అతను 100 కోట్లు ఇచ్చి తన సొంతం చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నాడు అంటే ప్రేమ్ని ఒక బానిసలా చేయాలనుకుంటున్నారా? లేదు, నా కొడుకు ప్రేమ గెలవాలి. చామంతి ప్రేమ్ ప్రేమించుకుంటున్నారు, కానీ ఆ ప్రేమ నేను ఎప్పుడూ ఆయనకి చెప్పలేదు. ఆయనకి చెప్పాలి. ప్రేమ్ చామంతికి పెళ్లి చేయాలి, వీళ్ళ ఆటల్ని చామంతి అయితేనే కట్టిస్తుంది అని చెప్పి చంద్రిక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ప్రేమ్ బాధపడుతూ కనిపిస్తారు. బాబు ఎందుకు బాధపడుతున్నావు అనగానే చందమ్మ అని చెప్పి చందమ్మని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక చంద్రిక తన బాధ ఎంత ఇదిగా ఉంటుందో చెప్పలేదు. నాన్న నువ్వు బాధపడకు, ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు. నీ పెళ్ళిని నేను చామంతితో చేస్తాను, చామంతికి నీకు పెళ్లి చేస్తాను. ఎవరు ఏమనుకున్నా మీ పెళ్లి నేను ఖచ్చితంగా చేస్తాను, ఇంకెప్పుడు ఏడవద్దు అనగానే చందమ్మ ఒకటి మాత్రం నిజం, రమా అమ్మ మాట నేను తప్పాలని అనుకుంటున్నాను. చామంతికి కూడా నేనంటే ఇష్టం, కానీ చెప్పటం లేదు అనగానే నేను ఒప్పిస్తాను సరేనా, అన్నం తినిపిస్తాను తిను అని చెప్పి ప్రేమగా భోజనం తినిపిస్తుంది. ఇక ప్రేమ్కి చంద్రిక. ఇదంతా చామంతి చూసి, అత్త నీకెందుకు ప్రేమ్ బాబు అంటే అంత ప్రేమ? నిజం చెప్పాలి అంటే ప్రేమ్ బాబు నీకచ్చం కొడుకులాగే అనిపిస్తాడు. భయపడే దగ్గర భయపడతాడు, కోపం వచ్చే దగ్గర సూర్యుడవుతాడు. నువ్వు కూడా అంతే అత్త, రమామ్మని ఖచ్చితంగా ఎదిరిస్తున్నావు, కానీ పైకి మాత్రం చాలా భయంగా ఉన్నట్టు ఉంటావు అని చెప్పి అనుకుంటుంది ఇటువైపు చామంతి. ఇక నిషా, అలా అయితే రేపు మనం ప్రేమ్కి 100 కోట్లు ప్రాపర్టీ చూపించి సీఈఓగా మనమే చేద్దాము, రోజాకి అసలు సిసలైన షాక్ ఇద్దాం డాడీ అని అంటుంది నిషా. తప్పకుండా అమ్మా అని అంటారు నిషా వాళ్ళ నాన్నగారు. తెల్లగా తెల్లవారుతుంది. అరుణ్కి చెప్పి ఇక బోర్డు మెంబర్స్ అందరికీ అరుణ్ పేరు చెప్పాలని చెప్పి రోజా అందరికీ బ్రెయిన్ వాష్ చేస్తుంది. ఓకే మేడం, హర్షవర్ధన్ గారు ఇప్పుడు ఖచ్చితంగా ఆఫీస్కి రావటం లేదు, తన ఆరోగ్య పరిస్థితి కూడా బాగోలేదు. అరుణ్ గారు సీఈఓగా అయితే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, బోర్డు మీటింగ్లో మేము తన్నే ఎన్నుకుంటాం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఎవరికీ తెలియకుండా బోర్డు మీటింగ్ ఏర్పాటు చేయిస్తుంది. ఇక రోజా తన వాళ్ళని సెక్యూరిటీగా పంపిస్తుంది. ఎవరినీ కనీసం ఆఫీస్ గేటు కూడా రానివ్వద్దు అని చెప్పి స్ట్రాంగ్గా చెప్పడంతో ఇటువైపు హర్షవర్ధన్ ఆలోచిస్తూ ఉంటే తన పిఏ ఫోన్ చేసి చెప్తారు, సార్ సార్ మీకు హెల్త్ బాగోలేదు, కానీ ఆఫీస్లో అప్పటి నుండి చాలా విషయాలు జరుగుతున్నాయి. రోజా గారు అరుణ్ బాబుని సీఈఓ చేయాలనుకుంటున్నారు, బోర్డు మెంబర్స్ అందరూ సగానికి సగంగా ఒప్పుకున్నారు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు హర్షవర్ధన్. అంటే నేను లేకుండా మీటింగ్ జరుగుతుందా అని చెప్పి ఇక బయటికి వచ్చేసరికి ఒక్క కారు కూడా ఉండదు. ఇక రమాదేవి అంటుంది, హర్ష ఇప్పుడెక్కడికి వెళ్తున్నావు అనగానే చామంతి, అమ్మ చామంతి ప్రేమ్ కూడా లేడా అని అంటారు. లేరు బాబు గారు అని చెప్పి అంటుంది. అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, కార్లన్నీ ఎవరో షెడ్ నుండి పంపించేసినట్టున్నారు, కావాలని ఏదో జరుగుతుందమ్మా అనగానే అయ్యగారు మీరేమీ కంగారు పడద్దు అని చెప్పి ఇక తన స్కూటీపై ఆఫీస్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది హర్షవర్ధన్ని. ఇంతలో బోర్డు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక నిషా కూడా ప్రేమ్ విషయంలో వాళ్ళ నాన్నని బోర్డు మీటింగ్కి తీసుకొస్తుంది. హర్షవర్ధన్ రాగానే కొత్త సెక్యూరిటీ వారు ఎవరు, లోపల బోర్డు మీటింగ్ జరుగుతుంది అనగానే చామంతి ముందు చేయి తీరా, ఓనర్స్ ఎవరో అలాగే వర్కర్స్ ఎవరో తెలియనివ్వకుండా నిన్ను సెక్యూరిటీగా పెట్టింది ఎవరు అనగానే ఎవరంటారేంటి అనగానే అతను ఈ కంపెనీ ఎండి, సీఈఓ, చైర్పర్సన్ అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యి పక్కకి తీస్తారు. ఇంతలో బోర్డు మీటింగ్ జరుగుతుంది. అరుణ్ గారు అనేలోపు ఆగండి అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా రోజా, నిషా, అరుణ్ షాక్ అవుతారు. అరుణ్, ఇప్పుడు సీఈఓగా ఎవరిని ఎన్నుకోవాలని అనుకుంటున్నారనే కదా, ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత అర్జెంటుగా ఎలా నువ్వు సీఈఓగా అపాయింట్మెంట్ చేసి అందరినీ పిలిపించావు అనగానే, నాన్న అది కాదు అనేలోపు ఓకే, నేను కనీసం హెల్త్ బాగాలేదని కూడా ఎవరికీ చెప్పలేదు. అలా చెప్పినప్పుడు ఇలా అర్జెంటుగా మా పెద్ద కొడుకు అరుణ్ ఇలా బోర్డు మీటింగ్ పెట్టి తనే సీఈఓగా అనౌన్స్ చేసుకోబోతున్నారు. కానీ సీఈఓగా అంటే కొన్ని పనులు కొంతమేర అవగాహన ఉండి, అలాగే బిజినెస్లో నష్టం వచ్చినా లాభం వచ్చినా ముందుకు వెళ్ళే విధంగా ఉండాలి. అవన్నీ అరుణ్కున్నాయని మీరు అనుకుంటున్నారా అనగానే, సార్ మీరు సీఈఓగా ఉన్నప్పుడు నిజం చెప్పాలంటే ఎప్పుడు నష్టాలు రాలేదు, షేర్ వాల్యూ కూడా పై పైకి వెళ్ళింది. కానీ ఇప్పుడు మీ హెల్త్ బాగాలేదు కాబట్టి మీ అబ్బాయికి మీరు సలహా చెప్తారు కదా అనగానే, సలహాలు చెప్తాను, కానీ నాకు చెప్పినప్పుడు నేను సలహా చెప్పగలను. అలాగే నాకు ఒక్కడే కొడుకు కాదు కదా, ఇంకొక కొడుకుగా ఉన్నాడు. అమ్మ చామంతి, ప్రేమ్కి ఫోన్ చేసి రమ్మను అనగానే, నాన్న అని అంటాడు అరుణ్. మామయ్య గారు అని అంటుంది రోజా. అమ్మ ఇప్పుడు మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రేమ్ వచ్చాక అన్నీ మాట్లాడదాం అని చెప్పి అనగానే నిషా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ్ వస్తారు. ప్రేమ్, అరుణ్ ఇద్దరూ నా కొడుకులే. అలాగే ప్రేమ్ నా కోసం, ఈ ఇంట్లో వాళ్ళ కోసం ఇక్కడికి రాకుండా ఇంట్లో కావలసినవన్నీ చూసుకున్నాడు. అరుణ్ బిజినెస్ మైండ్తోనే ఉన్నాడు. కానీ ఇప్పుడు నా రెండో కొడుకుకి సీఈఓగా చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా తను అర్హుడని నేను నమ్ముతున్నాను. నేను ఎలా వర్క్ చేస్తానో తను కూడా ఇకపై అలాగే వర్క్ చేస్తాడు అనగానే, మామయ్య గారు ఇలా మమ్మల్ని అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అనగానే, అమ్మా మామయ్య గారిని ఇప్పుడు తెలిసిందా, ఈ బోర్డు మీటింగ్ పెట్టేటప్పుడు మామయ్య గారు గుర్తు రాలేదా అని అంటారు. అరుణ్ చూసావా నీకు అన్యాయం జరుగుతుంది అనగానే, అన్యాయం మీకు కాదు ప్రేమ్కి జరిగింది, అందుగురించే ప్రేమ్ని సీఈఓగా నేను చేస్తున్నాను. ఇప్పుడు ఈ కంపెనీకి సీఈఓ ప్రేమ్ కుమార్ అని అంటారు హర్షవర్ధన్. ఇక చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.